హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandar lifestyle vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వీడియో అయితే చాలా చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. అండ్ చాలామంది రోజుకు ఒక 5-6 బ్లౌజులైనా కుట్టగలుగుతాము అని చెప్పేసి అనుకుంటాము. కానీ అవైతే ఎలా ఈజీగా కుట్టుకోవాలి, మనం సింపుల్ మెథడ్లో మనం ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈరోజు వీడియో అనమాట. అండ్ రోజుకు 10 బ్లౌజులు కూడా మనం ఈజీగా కుట్టచ్చండి. అది ఎలా ప్లాన్ చేసుకోవాలి, తర్వాత మనం ఎలాంటి జాగ్రత్తలు అనేది తీసుకోవాలి, ఒకవేళ కుట్టిన తర్వాత మనకైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఈరోజు వీడియో వచ్చేసి చెప్పాను కదా, మొన్నైతే ఒక కస్టమర్ అయితే ఒక 9 బ్లౌజెస్ అయితే తీసుకొచ్చారు. ఆ 9 బ్లౌజెస్ అనేది నేను ఇప్పుడు ఒకటేసారి కటింగ్ అనేది చేసి చూపిస్తాను చూడండి. అండ్ ఒక్కొక్కసారి 9 బ్లౌజెస్ కానీ 10 బ్లౌజెస్ కానీ ఒకటేసారి కట్ చేస్తే మనకి ఫిట్టింగ్లో తేడా వస్తుంది అని చెప్పేసి అనుకుంటారు. కానీ అలా రాకుండా ఎలా కట్ చేయాలనేది కూడా చెప్తాను చూడండి. ఇప్పుడైతే నేను లైనింగ్స్ అన్నీ సపరేట్ చేసుకున్నాను, మెయిన్ క్లాత్లు అన్నీ ఒక పక్కన పెట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఇవన్నీ కూడా లైనింగ్ క్లాత్లు. అయితే లైనింగ్ క్లాత్లు అన్నీ కూడా మనం ఫస్ట్ తడిపేసి ఆరబెట్టేసుకోవాలి. ఆరిన తర్వాత అయితే ఐరన్ చేసుకోవాలి. అయితే ఆల్రెడీ నాకు కస్టమర్ మాత్రము ఇవన్నీ పిండేసి ఇచ్చారనమాట. అందుకని నాకు వర్క్ అనేది కొంచెం తక్కువ అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ పిండిన ఈ లైనింగ్స్ అన్నిటినీ కూడా నేను ఒకదాని తర్వాత ఒకటి మొత్తం వరుసగా పెట్టేసుకుంటున్నాను. అయితే ఒకదాని తర్వాత ఒకదాని మీద ఒకటి మనం పెట్టేటప్పటికే దీనిపైన మనము ఒకసారి మంచి నీట్గా ఐరన్ చేసుకోవాలండి. ఎందుకంటే మనము అంటే అటు ఇటు సాగదీసినప్పుడు కొంచెం అటు ఇటు అవ్వడము, లేదా లైనింగ్ ఆరేసినప్పుడు అటు ఇటు అవ్వడము జరుగుతుంది అనమాట. అందుకని మనం స్ట్రైట్గా లైనింగ్స్ అనేది సాఫ్ ఇలా అనుకొని ఐరన్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది అనమాట. మనము ఇప్పుడు ఎన్ని బ్లౌజులు పెట్టినా కూడా, ఒక 10 బ్లౌజులు పెట్టినా కూడా మనకి ఒకటే బ్లౌజ్ లాగా రావాలన్నమాట. అది ఎలా అంటే ఇప్పుడు ఒకదానిపైన ఒకటి పెట్టి వరుసగా ఐరన్ చేసుకుంటూ వెళ్ళాలి. అండ్ ఇప్పుడు చూడండి, నా వైపు ఉన్నాయి చూడండి క్లోజింగ్ అనేది, ఇటు సైడ్ ఆపోజిట్ సైడ్ ఏమో ఓపెన్స్ ఉన్నాయి. ఈ క్లోజింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి చూడండి. ఎందుకంటే మనం అక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కాబట్టి బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు రాకుండా ఉండాలి అంటే ఒకదానిపైన ఒకటి ఖచ్చితంగా మనం నీట్గా పెట్టుకోవాలి. అప్పుడే మనం కట్ చేసిన ఈ 10 బ్లౌజులు కూడా పర్ఫెక్ట్ కటింగ్ అనేది వచ్చి మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. అయితే చాలామంది ఏంటంటే ఒకదాని మీద ఒకటి పెట్టేటప్పుడు కొంచెం అటు ఇటు జరిగిన వాటిని కూడా పట్టించుకోకుండా కట్ చేస్తూ ఉంటారు. దానివల్లనే మనకి ఒక బ్లౌజు లూజ్గాను ఒక బ్లౌజ్ టైట్గాను రావడం జరుగుతుంది అనమాట. ఇలా జరగకుండా ఉండాలంటే ఇలా చూడండి, నేను ఇలా అన్ని లైనింగ్స్ కూడా ఒకదానిపైన ఒకటి నీట్గా పెట్టేసి ఐరన్ చేసుకున్నాను. ఈ విధంగా ఇప్పుడు చూడండి ఎన్ని బ్లౌజులు ఉన్నాయని మీకు అస్సలు తెలియదు. నేను 9 బ్లౌజెస్ పెట్టాను. 9 బ్లౌజెస్ కూడా ఒకటే బ్లౌజ్ లాగా ఉన్నాయి మీకు. ఇప్పుడు చూడండి, నేనైతే మార్కింగ్స్ అయితే పెడుతున్నాను. అయితే దీంట్లో మీకు బ్లౌజ్ కటింగ్ కూడా క్లియర్గా చెప్తాను. అయితే బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా కొంచెం కొత్త కత్తెరనే వాడండి. అంటే ఒక 4-5 ఒక 10 ఇట్లా కట్ చేసేటప్పుడు కొంచెం సీజర్ అనేది షార్ప్గానే ఉండాలి, లేదంటే కట్ అవ్వవు అనమాట. అదొకటి గమనించండి. తర్వాత మనము వీలర్ ఉంటుంది కదా, వీలర్ కూడా పక్కన పెట్టుకోండి. నేను వీలర్ తెద్దాం అనుకున్నాను కానీ తీసుకురావడం మర్చిపోయాను, షాప్ దగ్గర ఉంది. నేనైతే ఇంటి దగ్గర కట్ చేస్తున్నాను అనమాట నైట్ టైంలో. రేపు మార్నింగ్ నాకు ఇవన్నీ కావాలి అంటే ఈరోజు నైట్ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి నేను నైట్ కట్ చేస్తున్నాను. లంచ్ అంటే సారీ డిన్నర్ తినేసిన తర్వాత అప్పుడు స్టార్ట్ చేసాను అనమాట. అప్పటికి టైం వచ్చేసి 9:30కి స్టార్ట్ చేశాను నేను. అయితే ఇన్ని బ్లౌజులు కట్ చేస్తున్నాం కదా, మెజర్మెంట్స్ తీసుకొని కూడా కట్ చేసుకోవచ్చు. కానీ ఈ కస్టమర్ ఏంటంటే సేమ్ మన ఈ బ్లౌజ్ ఎలా ఉందో యాజ్ అలానే రావాలి అన్నారు కాబట్టి నేను సైజ్ బ్లౌజ్తోనే కట్ చేస్తున్నాను. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ మనము ఇలా ఫోల్డ్ చేసేసి కరెక్ట్గా ఈ నడుము దగ్గర ఒక మార్క్ పెట్టేసుకొని తర్వాత 1 ఇంచు మనకి డాట్స్ కోసం మార్క్ చేశాను. తర్వాత ఇటు సైడ్ చెస్ట్ దగ్గర ఒక మార్క్ చేశాను, పైన షోల్డర్ దగ్గర మార్క్ చేస్తున్నాను. ఇటు సైడ్ కూడా షోల్డర్ నెక్ దగ్గర మార్క్ చేశాను, అటు నెక్ కప్పు కింద కూడా మార్క్ చేశాను, అంటే కప్పు పైన. ఇక్కడ వచ్చేసి హైట్, ఈ హైట్ కూడా మార్క్ చేసేసాను. మళ్ళీ తర్వాత బ్లౌజ్ లెంత్ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. మనం సింపుల్ మెథడ్, మనకి ఎలాంటి మెజర్మెంట్స్ తెలియకపోయినా ఎలాంటి అనుభవం లేకపోయినా ఈజీగా ఇలా మార్కింగ్స్ పెట్టుకొని కట్ చేసుకొని కుట్టుకోవచ్చండి. అసలు ఇలా చెప్పేవాళ్ళు ఒకప్పుడు లేరు, లేదు అంటే ఎప్పుడో మన టైలరింగ్లో ఫుల్గా సక్సెస్ అయ్యేవాళ్ళం నాకు తెలిసి. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏంటంటే ప్రతిదీ పిన్ టు పిన్ అందరికీ తెలుస్తుంది. ఎలా? ఈ వీడియోస్ వల్ల. ఇంతకుముందు అలా చెప్పేవాళ్ళు కాదు. మనం ఒకవేళ ఎక్కడికైనా కోర్స్ రూపంలో మనం వెళ్ళినా కూడా ట్రైనింగ్కి అక్కడ 3-4 మంత్స్ తిప్పించుకునే వాళ్ళే కానీ మనకి ప్రాపర్గా చెప్పేవాళ్ళు కాదు. కాబట్టి ఇప్పుడున్న వాళ్ళకి లక్కీ అనమాట. ఈజీగా నేర్చుకోవచ్చు, ఈజీ పద్ధతిలో నేర్చుకోవచ్చు. ఏది ఈజీగా వస్తుందని చెప్పేసి మనమే సెలెక్ట్ చేసుకొని మనం దాన్ని ఎంచుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీరు నేర్చుకున్నారనుకోండి పర్ఫెక్ట్ టైలర్ అవ్వడం గ్యారంటీ అనమాట. ఇప్పుడు చూడండి, నేను అన్ని మార్కింగ్స్ పెట్టుకున్న దాన్ని ఇలా కలిపేశాను. కలిపేసిన తర్వాత ఇక్కడ కూడా మార్క్ చేస్తున్నాను. చెస్ట్ లూజ్ అనేది ఒకసారి చూసుకున్నానండి. ఇది ఏమో 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. మన టైలరింగ్ ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే మన కటింగ్ మిత్ర అని తెలుస్తుంది. అలాగే ఈ ఛానల్లో కూడా మన కటింగ్ వీడియోస్ అనేది చాలా వరకే పోస్ట్ చేసాము. ఇక్కడ 1.5 ఇంచు కార్నర్లో పెట్టాను. కార్నర్లో పెట్టేసి చిన్నగా రౌండ్గా, అంటే ఈ సంఖ రౌండ్ అనేది నేను డాట్స్ పెట్టాను. ఎందుకు పెట్టాను అంటే ఒకసారి చెక్ చేసుకుందాం, ఎందుకైనా మంచిది. మనము ఎంత సైజ్ బ్లౌజ్ అని పెట్టినా కూడా ఒక్కొక్కసారి చేంజెస్ అనేది వస్తుంది కాబట్టి చూసుకున్నాను. కరెక్ట్గా వచ్చింది. మనకి ఎంత రావాలి? 8.5 రావాలి. 8.5 వచ్చిందా అంటే వచ్చిందనమాట. వచ్చింది కాబట్టి మనం దానిపైన మళ్ళీ టిక్గా మార్కింగ్ అనేది చేసుకుందాము. ఫస్ట్ అయితే చూద్దాము. ఇప్పుడు చెస్ట్, మనం చెస్ట్ వచ్చేసి మనకి ఎంత వచ్చింది అంటే చెస్ట్ వచ్చేసి 38 అనమాట. మెజర్మెంట్స్ ప్రకారం చూసుకుంటే 38 సైజుకి మనకి 1 ఇంచ్ తీసేస్తే అంటే 9.5 వస్తుంది. 4 భాగాలుగా చేస్తే 4 భాగాలకు వెళ్ళి మనము ఒక భాగంలో ఒక 1 ఇంచ్ తగ్గిస్తే మనకి 8.5 రావాలి. ఆ 8.5 అనేది సంకర్ రౌండ్ అనమాట మెజర్మెంట్స్ ప్రకారం చూస్తే. అలా అయినా కూడా కరెక్ట్గా 8.5 వచ్చింది. లేదు మనం సైజ్ బ్లౌజ్ చూసినా కూడా అలా కూడా కరెక్ట్గానే వచ్చింది. కాబట్టి మనకి chest loose and arm loose అనేది మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అయినప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అండ్ ఇప్పుడు నడుము లూజ్ దగ్గర ఎంతైతే తీసుకున్నామో దాన్ని డబుల్ ఫోల్డ్ చేసి అక్కడ ఒక మార్క్ పెట్టేసుకున్నాను. తర్వాత అక్కడ డాట్ మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ డాట్ పొడవు వచ్చేసి 4 ఇంచులు పెట్టాను. అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు కలిపి మనము డాట్స్ కుట్టేటప్పుడు యూజ్ చేస్తామన్నమాట. ఇక్కడైతే 2.5 వచ్చింది. ఇక్కడ ఒక 1 inch sorry half inch extra పెట్టుకొని 3 ఇంచులు అయితే పెట్టేస్తున్నాను నెక్. ఇది మరీ మీడియం సైజు బ్లౌజ్ కాదు, అంటే మీడియం సైజ్ బ్లౌజ్ ప్లస్ అలాగే కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ కూడా అనమాట. అందుకని ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టాను. కొంచెం మనకి రౌండ్ అనేది డీప్గా వస్తేనే కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్కి బ్యాక్ సైడ్ మనకి నీట్గా కనిపిస్తుంది అనమాట రౌండ్ షేప్ అనేది. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ ఒకసారి నేను చెక్ చేస్తున్నాను, నేను పెట్టిన ఈ మార్కింగ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది. ఖచ్చితంగా మనం ఎంత పర్ఫెక్ట్ టైలర్ అయినా కూడా ఖచ్చితంగా ప్రతిదీ చెక్ చేసుకోవాలి. మనం ఎప్పుడు చెక్ చేసుకోవాలి, ఖచ్చితంగా కటింగ్ చేసేటప్పుడే చెక్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనము ఎలా చేసినా దాదాపు స్టిచ్చింగ్ అనేది ఒకటే విధంగా ఉంటుంది. కానీ కటింగ్ చేసేటప్పుడు ప్రాపర్గా కటింగ్ చేయకపోతే మనకి స్టిచ్చింగ్లో తేడా వస్తుంది. కాబట్టి నేను ప్రతిదీ చెక్ చేస్తానండి. అది ఇప్పుడే కాదు, నాకు ప్రతిదీ అలవాటు అనమాట. ఇంకా ప్రతిదీ చెక్ చేసుకుంటూ ఉంటాను. గుడ్డిగా ఏది కానీ పెట్టుకుంటా పోను. ఏదైనా పక్కగా మెజర్మెంట్స్ కానీ లేదా పక్కగా సైజ్ బ్లౌజ్తోని కానీ నేను మార్కింగ్స్ అనేది పెట్టుకుంటాను. అంతేగాని అది సెట్ అవుతుందేమోలే అని చెప్పేసి ఎప్పుడు కానీ లైట్ తీసుకోను అనమాట. ఎందుకంటే అది మన బ్లౌజ్ కాదు, కస్టమర్ బ్లౌజ్. కస్టమర్స్ మన మీద ఎంతో నమ్మకంతో ఫిట్టింగ్ బాగా ఇస్తుంది, మంచిగా కుడతారు అని చెప్పేసి మనకి ఇస్తారు. అప్పుడు మనం ఖచ్చితంగా వాళ్ళకి అంతే నమ్మకంతోనే వాళ్ళకి కరెక్ట్ ఫిట్టింగ్ అయితే ఇవ్వాలి కదా. అందుకని నేను లైట్ తీసుకోను అనమాట. ప్రతిదీ కొంచెం క్లియర్గా చూసుకొని కట్ చేస్తాను. అది లేట్ అయినా పర్లేదు, మనము హాఫ్ అన్ అవర్లోనే కుట్టాలి, 1 అవర్లోనే కుట్టాలని ఏం టార్గెట్ ఏం లేదు. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం ప్రాపర్గా స్టిచ్చింగ్ అనేది చేయాలి. అది ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేసి వాటిని వేస్ట్ చేసే కంటే లేట్ అయినా పర్లేదు కానీ నీట్గా కుట్టాలనేది నేను అనుకుంటాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. అయితే కట్ చేసేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా రిస్క్ అయిపోయింది. ఇది దాదాపు కొత్త సీజరే, కానీ ఏంటంటే 9 బ్లౌజులు కదా, నాకు చెయ్యి ఇలా పట్టుకుంటే నొప్పి వస్తుంది. ఇంకా వీడియో షూట్ చేసింది మా వారనమాట. ట్రైపాడ్ పెట్టుకుందామని ట్రై చేశాను, కానీ ఇంకా వాళ్ళు ఖాళీగానే ఉన్నారు కదా నైట్, తినేసి అప్పుడే అందరం కూర్చున్నాము. నేను కట్ చేసుకుంటే హెల్ప్ చేస్తారా అని చెప్పేసి అడిగి హెల్ప్ చేస్తారా అనేసరికి నేనైతే ఇంకా కటింగ్ చేస్తున్నాను. కానీ ఆ వీడియో తీయడానికి మా వారైతే పడుకుంటూ లేచుకుంటూ తీస్తున్నారనమాట. నువ్వు రోజు ఎలా తీస్తున్నావు ఈ వీడియోలన్నీ అని చెప్పేసి అంటున్నారనమాట. మరి ఒకసారి మనము యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత తప్పదు కదా అని చెప్పేసి నేను అంటూ కట్ చేస్తున్నాను అనమాట. అంటే వీడియోస్ తీయడం ఎంత కష్టమో చూడండి. తను ఇలా ఒక 5 సెకండ్, ఒక అరగంట కూడా కాదు, దాదాపు ఒక 10 నిమిషాలు కరెక్ట్గా వీడియో తీసేసరికి అమ్మో ఈ వీడియోలు ఏంటే బాబు అని అంటున్నారు అనమాట. అంటే అంత ఉంటుందన్నమాట దాని మీద. అందరూ ఈజీగా అనుకుంటారు కానీ వీడియోస్ తీయడము, యూట్యూబ్లో పెట్టడము అంత ఈజీ ఏం కాదండి. ఎంత కష్టపడితే ఒక వీడియో అనేది వస్తుంది అనేది యూట్యూబ్ చేసే వాళ్ళకే అర్థమవుతుంది, అంటే వీడియోస్ చేసే వాళ్ళకే అర్థమవుతుందండి దాని వెనకాల కష్టం ఎంత ఉంటుంది అని చెప్పేసి. కొంతమంది అనుకుంటారు ఇదేం వీడియోస్, ఇవేం వీడియోస్, ఇంట్లో వీడియోస్, లేకపోతే ఆ వీడియోస్ ఈ వీడియోస్ అనుకుంటారు. కానీ ఏ వీడియో అయినా కెమెరా పెట్టుకొని ఇంట్లో పని చేసుకుంటూ ఇంత బిజీగా వండుకుంటూ కూడా ఇంత వీడియోస్ చేసుకుంటూ ఇలా చేయడం అంటే ఎంత కష్టమో, దాని వెనకాల ఎంత కష్టపడుతున్నాం అనేది వీడియోస్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. నార్మల్గా మనము చూసి కామెంట్స్ బ్యాడ్గా కామెంట్స్ పెట్టే వాళ్ళకి తెలియదు అనమాట. నాకైతే దాదాపు ఈ మధ్యలో అయితే ఏమి రాలేదులేండి. ఇంతకుముందు అయితే కొంతమంది కామెంట్స్ చేశారు ఏం వీడియోస్ ఇవి అని చెప్పేసి. అలాంటి వాళ్ళకైతే తెలియదు అనమాట దాని వెనకాల ఎంత కష్టపడతామని చెప్పేసి. ప్రతీది మనం ఏ చేయాలన్నా కూడా కెమెరా పెట్టేసుకోవాలంటే ఫోన్ పెట్టేసుకొని వీడియో షూట్ అవుతుందా లేదా చూసుకోవాలి. ప్రతీది కష్టమే అండి, ఏదైనా ఈజీగా రాదు. మనీ ఈజీగా వస్తుందా, ఏది రాదనమాట. ఖచ్చితంగా దాని వెనకాల చాలా కష్టం అనేది ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేసేసరికి చూడండి ఎంత హెవీగా అయిపోయిందో. నేనైతే ఇది కట్ అవ్వదు అనుకున్నాను ఇక, ఎందుకంటే చాలా మందంగా ఉంటుంది కదండి. 4 ఫోల్డింగ్స్ చేశాను కాబట్టి 9 బ్లౌజెస్ 4 ఫోల్డింగ్స్ చేసేసరికి ఇది చూడండి నేను ఎక్స్ట్రా అంతా కట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా హార్డ్గా ఉంది. చెయ్యి అయితే ఫుల్గా నొప్పేస్తుంది. అంటే అంటే మనము 9 బ్లౌజెస్ అంటే దాన్ని డబల్ ఫోల్డ్ చేస్తే ఎంత వస్తుందో చూడండి. ఇంకా నేను కట్ చేసేసరికి అది వంకర తింకరే పోయిందనమాట. ఇంకా దాన్ని ఏం చేశాను, మళ్ళీ స్ట్రైట్గా ఇంకొక లైన్ మార్క్ చేసుకున్నాను నెక్స్ట్రాకి. ఇప్పుడు హ్యాండ్ కూడా సేమ్ నేను సైజ్ ఎలా ఉంటే అలానే పెట్టేస్తున్నాను చూడండి. ఈ విధంగా లూజ్ దగ్గర పెట్టేసాను, సంఖ దగ్గర పెట్టేశాను, హ్యాండ్ పొడవు దగ్గర పెట్టాను, ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టాను ఖర్చు కోసం పైన. తర్వాత దాన్ని స్ట్రైట్గా మార్క్ చేసుకున్నాను. ఇక్కడ సంఖ డౌన్ దగ్గర కూడా మార్క్ చేసుకొని ఒక 1 ఇంచు వరకు స్ట్రైట్గా మార్క్ చేసుకొని దీన్ని ఇలా కర్వ్ అనేది తీసేసాను. హ్యాండ్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీరే చూడండి. నేను ఎలాంటి కర్వ్ స్కేల్ కానీ ఇంకెలాంటి మెథడ్స్ కానీ యూజ్ చేయను. ఓన్లీ నేను హ్యాండ్ తిప్పడంని ప్రాక్టీస్ చేస్తాను అనమాట చాలాసార్లు.
నాకు స్టార్టింగ్లో అయితే రాకపోయేది హ్యాండ్, తర్వాత చాలా ప్రాక్టీస్ చేసిన తర్వాత నాకు ఈ హ్యాండ్ కర్వ్ అనేది ఈజీగా వచ్చేసింది అనమాట. ఎప్పుడైనా మనం హ్యాండ్తోని ఫ్రీ హ్యాండ్తోని ట్రై చేస్తేనే మనకు, ఇంకా వేరే విధంగా ట్రై చేయొచ్చు, కానీ నాకైతే ఇదే బెస్ట్ అనిపిస్తుంది అనమాట. మన హ్యాండే మన ఆయుధం అనమాట. ఈ విధంగా ఇప్పుడైతే చూడండి కట్ చేసేసాను. అయితే లోతు కూడా కట్ చేయాలి, కానీ లోతు అయితే ఇప్పుడు కట్ చేయట్లేదు. ఎందుకంటే మనకు కొంచెం లోపల లైనింగ్స్ అనేది ఒక్కొక్కటి చిన్నగా ఉంది, ఒక్కొక్కటి పెద్దగా ఉందన్నమాట. వాటికి మళ్ళీ మనము లైనింగ్స్ అనేది సైడ్కి జాయింట్ చేయాలి. ఇప్పుడు మనం లోతు తీసామనుకోండి తర్వాత ప్రాబ్లం అవుతుంది. అందుకని లైనింగ్స్ అనేది జాయింట్ చేసిన తర్వాత, ఎక్స్ట్రా పీసులు జాయింట్ చేసిన తర్వాత లోతు తీస్తాను నేను. అండ్ తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్. ఇవన్నీ కూడా మళ్ళీ ఒక దగ్గరికి చక్కగా సర్దుకోవాలి, అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది. చూడండి ఇప్పుడు టైం వేస్ట్ ఎందుకని అదంతా కట్ చేసేసాను నేను. అంతా ఒకసారి ఒక సైడ్ నీట్గా అన్నీ కరెక్ట్గా లెవెల్లో సైడ్ కరెక్ట్గా పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత అప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టేసి ఇంకా అటు సైడ్ ఉక్స్ పట్టి సైడు ఒక పావించి ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. ఇంకా ఇదంతా మిగిలిందంతా సేమ్ మనం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే మార్కింగ్ చేసేసుకున్నాను. ఇక్కడ ఫ్రంట్ నెక్ దగ్గర కూడా మా వాళ్ళని మంచిగా నీట్గా వీడియో తీయండి అంటే చూడండి ఇలా పెట్టి తీస్తున్నారు. మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో నాకైతే కొంచెం డౌట్గానే ఉంది. ఇంకా ఇదైతే ఎక్స్ట్రాది. ఇంకా మనం ఈ బ్యాక్ పార్ట్ సేమ్ ఎలా ఉందో అలానే పెట్టేసాము. కానీ ఒక ఉక్స్ పట్టి సైడ్ మాత్రం ఖర్చు కోసం ఒక పావించు డబల్ లైన్ మార్క్ చేశాను. మీరు గమనిస్తే చూడండి, డబల్ లైన్ మార్క్ చేశాను. ఇంకా ఇప్పుడు సంక డౌన్, ఇక్కడ సంక రౌండ్ దగ్గర ఎల్ షేప్ డ్రా చేస్తున్నాను, ఎందుకంటే మనము లోతు తీయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇది సైడ్ జాయింట్ది. అండ్ తర్వాత ఇక్కడ ఇదేమో ఎక్స్ట్రా లైను. ఇక్కడ నెక్, ఫ్రంట్ నెక్ అనేది దాదాపు 6 వరకు ఉంటుంది ఈ కస్టమర్కి, కానీ నేను డైరెక్ట్ బ్లౌజ్ అనే పెట్టేస్తున్నాను. చెప్పాను కదా ప్రతిదీ ఈ బ్లౌజ్లో మాత్రం ఇదే పెట్టేస్తున్నాను. అయితే ఇంకొక ఈజీ మెథడ్ ఏంటంటే మనకి రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్కి పేపర్ కటింగ్ చేసి పెట్టుకుంటే ఇంకా చాలా ఈజీ అండి. అప్పుడు పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఒక్కొక్కసారి కొంతమంది కస్టమర్స్ ఏంటంటే రెగ్యులర్గా ఇస్తారనమాట, అంటే వాళ్ళే ఇస్తూ ఉంటారు ఎక్కువగా. అలాంటి వాళ్ళకి మాటి మాటికి మనం మెజర్మెంట్స్ పెట్టకుండా పేపర్ కటింగ్ చేసి పెట్టుకోవడం బెస్ట్. నేను ఫస్ట్ అనుకున్నాను ఇది పేపర్ కటింగ్ చేసి పెట్టుకొని ఒకటి, తర్వాత మిగతా అన్ని కట్ చేద్దామని, కానీ నాకు ఎందుకో ఇంకా అదంతా ఎందుకులే అని చెప్పేసి అనిపించింది. ఈసారికైతే ఇలా కానిచ్చేసి నెక్స్ట్ టైం ఇచ్చినప్పుడు మాత్రం పేపర్ కటింగ్ పెట్టేసుకుందాము అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు ఈ బ్లౌజ్తో నేను పేపర్ కటింగ్ చేసి పెడతాను. పేపర్ కటింగ్ కూడా కావాలంటే ఎవరైనా కామెంట్ చేయండి. నేను ఈ బ్లౌజ్ మళ్ళీ పేపర్ కటింగ్ కూడా చేద్దాము, చేసి పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే కొంతమంది రెగ్యులర్ కస్టమర్స్ ఇలా 7-8 బ్లౌజులు, 9 బ్లౌజులు, ఇలా 10 బ్లౌజులు కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారనమాట. అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట.
ఒక రెండు బ్లౌజులు ఇచ్చే వాళ్ళకి అంత అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు ఒకటి రెండు ఇస్తే ఫాస్ట్గా కుట్టేసేయచ్చు కట్ చేసి. ఇప్పుడు హైట్ వచ్చేసి ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్ హైట్ షోల్డర్ దగ్గర నుండి ఈ విధంగా ఫ్రంట్ మెయిన్ టక్స్ వరకు ఎంత ఉందో చూసుకొని ఒక హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ చేశాను. తర్వాత డాట్ లెంత్ కూడా మార్క్ చేశాను. ఇవన్నీ కూడా చూడండి, మీరు నీట్గా చూస్తే మీకు క్లియర్గా ఒక వీడియోతోనే అర్థమైపోతుందండి. ఇక్కడ సైడ్ జాయింట్ సైడ్ పావించి వదిలేసి షేప్ బెల్ట్ జాయింట్ వరకు మార్క్ చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. ఇక్కడ ఉక్స్ బెల్ట్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకుంటున్నాను నేనైతే. అండ్ ఇది కూడా చెప్పాను కదా నేను, మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకున్నా పర్లేదు కానీ కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి కస్టమర్కి. కొంతమంది కస్టమర్స్ ఎలా ఉంటారంటే కొంచెం కూడా లూజ్ రావద్దు, కొంచెం కూడా టైట్ రావద్దు, మళ్ళీ స్టిచ్చింగ్ కూడా పంపించొద్దు, అలా ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలి, అలా ఉంటుంది అనమాట. కొంతమంది మీకు తెలుసో తెలియదు కానీ కొంతమంది కుట్టు మనం ఎక్స్ట్రా వేసామనుకోండి, అంటే ఒకవేళ టైట్ ఉంటే వాళ్ళే ఇప్పుకుంటారు అనుకుంటాం కదా. కానీ ఒక కస్టమర్ అయితే ఏమన్నారో తెలుసా, ఆ కుట్టు విప్పితే ఆ కుట్టు మనకి హోల్స్ పడతాయి కదండి, ఆ హోల్స్ పడుతున్నాయండి, అలా ఉండకూడదు అని చెప్పేసి అంటున్నారు అనమాట. అంటే కుట్టు విప్పుకున్నా కూడా హోల్స్ పడతాయి, మేము కుట్టు విప్పుకోము, కరెక్ట్గా రావాలి అని చెప్పేసి అంటున్నారు అనమాట. అలా ఒక కస్టమర్ అయితే నాకు వస్తున్నారు, అలా ఉంటారనమాట. ఒక్కొక్క కస్టమర్ ఒక్కొక్క మెంటాలిటీతోనే ఉంటారనమాట. అండ్ బ్లౌజ్ విషయానికి వస్తే ఇప్పుడైతే ఫ్రంట్ డాట్ కోసం నేను 3 ఇంచులు మార్క్ చేశాను. అక్కడ నుండి 1 inch 1.5 inch, sorry 1 1.25 1.25 మొత్తం 2.5 ఇంచులు హైట్ అయితే ఆల్రెడీ పెట్టేసుకున్నాం కదా. ఇక్కడ చూడండి, నేను దాదాపు ఏ సైజ్ బ్లౌజ్కి కూడా నేను ఇలా మార్కింగ్ అనేది ఈ సైడ్కి పెట్టాను. కానీ ఇక్కడ చెక్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ ఎందుకు కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. వీళ్ళది ఏంటంటే రౌండ్ షేప్లో వచ్చిందండి, మీరు గమనిస్తే చూడండి ఫ్రంట్ ఇలా రౌండ్ షేప్లో వస్తుంది కాబట్టి కొంచెం ఎక్స్ట్రానే మనకి పట్టిద్ది. కాబట్టి నేను కొంచెం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. దాదాపు అయితే అసలు ఎక్స్ట్రా పెట్టుకోను, దీంట్లో మాత్రం పెట్టుకున్నాను. ఎందుకని చెప్పాను కదా, వాళ్ళ బ్లౌజ్ అనేది ఇలా మొత్తం ఫ్రంట్ అనేది ఇలా కరువు షేప్లో ఉంది, అందుకని. అండ్ ఈ డాట్స్ అయితే మీ అందరికీ తెలుసు కదా. అయితే మనం ఇంకొక విషయం చెప్పాలనుకున్నాను కదా ఇదే వీడియోలో, ఒకవేళ మనం ఒకరోజు 10 బ్లౌజులు కుట్టాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ముందు రోజే ప్లాన్ చేసుకోవాలండి. ముందు రోజు మనము ఇలా కటింగ్ చేసి పెట్టుకొని నెక్స్ట్ డే మనం కుట్టొచ్చండి. లేదు ఇంకా తొందరగా కావాలి అనుకుంటే నైట్ కట్ చేసుకొని గమ్ అనేది అతికించుకొని ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసేసుకొని నీట్గా ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజు పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మనము నెక్స్ట్ డే ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఈజీగా కుట్టుకోవచ్చు. ఇది చాలా బెస్ట్ పద్ధతి అనమాట, తొందరగా అయిపోతాయి. ఇంక ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే మీ అందరికీ తెలుసు కదా, ఇక్కడ మనకు సైజ్ బ్లౌజ్లో ఎలా ఉందో అలానే పెట్టేస్తున్నాను. సైజ్ బ్లౌజ్లో అయితే 4 ఇంచులు ఉంది ఉక్స్ బెల్ట్ సైడు, ఇటు సైడు 3.5 ఉంది. మొత్తం ఈ విధంగా పెట్టేసి కర్వ్ అనేది తీయాలి. ఈ బ్లౌజ్కి ఎక్కువగా కర్వ్ అనేది ఇలా వస్తుంది అనమాట. నేను కుట్టేటప్పుడు ఇంకా ప్రాపర్గా మీకు కుట్టిన తర్వాత చూపిస్తాను. అండ్ ఎప్పుడైనా మనము హెల్త్ అయితే ముఖ్యంగా చూసుకోవాలండి. 10 బ్లౌజులు 20 బ్లౌజులు కుట్టడం ముఖ్యం కాదు. మన హెల్త్ చూసుకున్న తర్వాతనే మనం ఈ స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఏ ఫీల్డ్లో అయినా మనం 10 బ్లౌజులు కుట్టాలంటే ముందు హెల్త్ జాగ్రత్తగా చూసుకోవాలి కదా. ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. ఈ వీడియోలో అంతా క్లియర్గా చెప్దాము అనుకున్నాను, కానీ కటింగ్ వీడియో మిస్ అయిపోతుందని చెప్పేసి కొన్ని కొన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను. నెక్స్ట్ ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లోనే వస్తూ ఉన్నాయి. అండ్ అలాగే టైలరింగ్ ఛానల్లో కూడా వీడియోస్ అయితే టైలరింగ్ వీడియోస్ సంబంధించినవి ఉంటాయి, ఒకసారి అది కూడా చూడండి, పద్మ టైలరింగ్ అండ్ వ్లాగ్స్. ఇప్పుడు చూడండి మొత్తం కూడా అన్నీ రెడీ చేసేసుకున్నాను. దీంట్లో చెప్పాలనుకున్న విషయాలన్నీ నెక్స్ట్ వీడియోస్లో అయితే చెప్తానండి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే చూడండి మొత్తము 8 బ్లౌజులు, ఇంకొక బ్లౌజ్ వచ్చేసి లైనింగ్ కొంచెం తక్కువ అయిందండి, అది పక్కన పెట్టేశాను. ఈ 8 బ్లౌజులు అయితే కంప్లీట్ చేసేసాను. ఎప్పుడు కుడతాను ఏంటనేది చూపిస్తాను. అండ్ ఎన్ని రోజులు కుడతాననేది కూడా లేదు, దాదాపు ఒక రోజులో కుట్టాలి అనుకుంటున్నాను. మరి ఎన్ని కుట్టగలుగుతానా లేదనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. అండ్ చూడండి 8 బ్లౌజులు కూడా నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డేకి మనకి వర్క్ అనేది సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఒకే రోజు కటింగ్, ఒకే రోజు స్టిచ్చింగ్ అంటే అస్సలు కుదరదు అనమాట. ఈ విధంగా మొత్తానికైతే 10 బ్లౌజులు, సారీ 8 బ్లౌజులు అయితే కంప్లీట్ చేశాను కటింగ్.